బస్సులో అందరు మొగోళ్ళే కానొస్తున్నారంటే ఫ్రీ బస్ ఎఫెక్ట్ చేయబట్టి సీట్లు దొరకక మొగోళ్ళ కోసం సర్కారోళ్ళు స్పెషల్ బస్సులు గిన షురు చేసిండ్రు కావచ్చని అనుకునేరు. గిది స్పెషల్ బస్సే గాని మొగోళ్ళ కోసం పెట్టిందైతే కాదు. వనపర్తిలున్న పబ్లిక్ కోసం గీ బస్సునేసిండ్రు. వనపర్తికెంచి దినాం బయట పనులకు పోయే పబ్లిక్, చదువులకు పోయే పిల్లగాండ్లకు తిప్పలు కాకుండా ఉండనీకి ఆర్టీసీ ఆఫీసర్లతోని కలిసి గీ స్పెషల్ సర్వీస్ను సురువు చేసిండు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి సారు. ఇక బస్సు ఓపెనింగ్ కార్యానికి రిబ్బన్ కట్ చేసుడే కాదు, అటెనకాల స్టీరింగ్ పట్టుకొని డ్రైవర్ అన్న అవతారం కూడా ఎత్తిండు ఎమ్మెల్యే. ఆగో డ్రైవర్ అన్న సీట్ల కూసున్న ఎమ్మెల్యేకు కండక్టర్ అన్న టికెట్ సుతం కొట్టిండు కదా. ఇక ముచ్చట వైరల్ అయ్యే వరకు ఎమ్మెల్యే డ్రైవింగ్ చూడనీకి బస్ స్టాండ్ల కాడ పబ్లిక్ మస్తుగా లైన్లు కట్టిండ్రట. పబ్లిక్ తిప్పలు పడుతున్నారని తెలుసుకొని స్పెషల్ బస్సు సర్వీసును సురువు చేసిన ఎమ్మెల్యేను తారీఫ్ చేసిండ్రు ఆడున్నోళ్ళందరూ. బస్సు ఓపెనింగ్ చేసుడే కాదు, జనాలను ఎక్కించుకొని మరి బస్సు నడిపిన ఎమ్మెల్యే నిజంగా గ్రేటే పోన్రి.